Hi viewers, welcome to Market Maddy. Last week మనకు చాలా వోల్టైల్ వీక్ ఉన్న NIFTY ఒక 211 పాయింట్లు అప్లో క్లోజ్ అయింది. లాస్ట్ వీక్ గెయిన్ అయింది. డౌ జోన్స్ కానీ తీసుకుంటే మీరు అది ఫ్రైడే ఫాల్ కాబట్టి దాంతో ఒక 190 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. యాక్చువల్లీ డౌ జోన్స్ అప్ ట్రెండ్లో ఉంది, మన మార్కెట్స్ మాత్రం డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. కానీ క్లోజ్ అయింది మాత్రం లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే మంది గెయినర్ అయింది, డౌ జోన్స్ లూజర్ అయింది. సో మనం ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మనకి రోజు ఈ టారిఫ్స్ అనేది ఒక టాపిక్ అయిపోయేది, దాని మీద డిస్కషన్స్, రోజు యుఎస్ నుంచి ఒక స్టేట్మెంట్, మన వాళ్ళ దగ్గర నుంచి ఇంకో స్టేట్మెంట్, ఈ టైప్లో వస్తున్న వాతావరణం కాస్త నిన్న ట్రంప్ ఒక స్టేట్మెంట్ తోటి, మోడీ కన్నా రెసిప్రొకేటింగ్ స్టేట్మెంట్ తోటి కొంచెం కూల్ అయిందనే వాతావరణం అనుకుని జనరల్గా వార్తలన్నీ అవే చెప్తున్నారు కాబట్టి మనం కూడా అదే కన్క్లూషన్కి వచ్చి అలా జరిగితే ఏమవుతుంది అని మనం కానీ అనుకుంటే అలా జరిగినా సరే ఏమవదు, ఈ టారిఫ్స్ గురించి ఇంకా ఫర్దర్ ఇద్దరు అరుచుకోరు అన్న ఫీలింగ్ ఒకటి మాత్రమే ఉంటుంది. కానీ they don't comment each other. So కొంచెం సాఫ్ట్గా ఇద్దరు కాంప్రమైజింగ్ ధోరణిలోకి వెళ్తున్నారేమో, రెండు కంట్రీస్ కాంప్రమైజింగ్ ధోరణిలోకి వెళ్తున్నాయా అన్నది పాయింట్ ఏదైతే ఉందో మనకి మార్కెట్కి it's a helpful point అని చెప్పి చెప్పాలి. అంటే ఇంకా టాపిక్ దీని మీద డిస్కషన్స్, దీని మీద టాపిక్స్ అంటే ఫర్దర్ ప్రొలాంగింగ్ డ్రాగ్ చేసే ఇటువంటివి చాలా తక్కువ ఉంటాయి. ఇంకా ఫర్దర్ టారిఫ్స్ చేయడం అనేది ఇటువంటిది ఫర్దర్ బెదిరింపులు ఇటువంటివన్నీ ఉండవేమో మోస్ట్లీ. ఎందుకంటే యుఎస్ఏ కూడా రియలైజ్ చేసింది, అన్నిసార్లు మిడిల్ చేసి ఇబ్బంది పెడితే అందరినీ కరెక్ట్ కాదు అని చెప్పిన ఉద్దేశంతో, అంటే చేజారిపోతారనే ఉద్దేశంతో సో అందరినీ కలుపుకొని పోదామని అనుకుంటారేమో వాళ్ళ సాఫ్ట్ స్టేట్మెంట్స్. ట్రంప్ అంటే ఎరాటిక్ పర్సన్ అంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు అంటే there is a meaning కదా, దాంట్లో ఏదో అర్థం ఉంటుంది. సో ఇంకా మనకి ఈ టారిఫ్ సంబంధించిన ఈ గొడవలు ఇంకా ఉండవేమో మోస్ట్ ప్రాబ్లీ అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే జరగాలని మన అందరం కూడా అనుకుందాం. అందుకని మా స్టాక్ మార్కెట్కి సంబంధించినంత మటుకు చూస్తే ఇంకా ఈ టారిఫ్స్ అనే టాపిక్ని మనం పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా గొడవ ఫర్దర్ ఏమవుతుందని అది ఒక పక్కన పెట్టుకుని మనం ఓన్లీ మన ట్రెండ్స్ గురించే మాట్లాడుకుందాం. సరే, అజ్యూమింగ్ that ఈ టారిఫ్ టాపిక్ కొంచెం పక్కనకి వెళ్ళిపోయింది, ఇంకా అది మెయిన్ స్ట్రీమ్ టాపిక్ కాదు అనుకుంటే మనకి మెయిన్ ఇప్పుడు క్వశ్చన్ వస్తుంది, టోటల్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్లో షార్ట్ సెల్ పొజిషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయనేది మనం ఒక 15 రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. అది చాలా ఎక్కువ ఉన్నాయా, ఎంత ఎక్కువ ఉన్నాయో నేను ఓన్లీ మీకు ఎగ్జాంపుల్గా ఎఫ్ఐఎస్ మాత్రమే ఇస్తున్నా. FIs futures position, futures FIs buy 16,715 contract మాత్రమే ఉన్నాయి. కానీ సెల్స్ షార్ట్స్ పొజిషన్స్ షార్ట్స్లో 2,08,130 షేర్లు, 130 కాంట్రాక్ట్స్ వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. ఎన్ని ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది ఇక్కడేమో 16,750 715. ఇవి పొజిషన్స్ ఉన్నవి, బై పొజిషన్స్, షార్ట్ పొజిషన్స్ ఉన్నవి. ఇప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోండి, షార్ట్ పొజిషన్స్ ఎన్ని ఉన్నవి, వాళ్ళు అంటే FIIs they are not fools కదా, వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 15 రోజుల నుంచి ఇలా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వస్తూ ఆఖరికి మన జిఎస్టీ రిఫార్మ్స్ జరిగిన రోజు అంత భారీ పెరిగిన తర్వాత కూడా అయినా కానీ సరే వాళ్ళు సేమ్ పొజిషన్స్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు, ఇంకా కంటిన్యూ చేస్తూ మొన్న ఫ్రైడే రోజు కూడా ఇదే పొజిషన్స్ కంటిన్యూ చేస్తున్నారని చెప్పంటే వాళ్ళు గ్యారంటీగా ఈ మార్కెట్ అంత ఈజీగా పెరిగే వాతావరణంలో లేదు అన్న ఒపీనియన్తోనే ఉన్నారని మనం అనుకోవాలి. ఇది వాళ్ళకి సంబంధించింది. అంటే మనం యుఎస్ మార్కెట్స్ని ఎలిమినేట్ చేసాం టాపిక్లో డిస్కషన్స్లో, ఎందుకంటే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు కాబట్టి. ఇప్పుడు ఎఫ్ఐఎస్ పొజిషన్లో వీళ్ళు కన్ఫర్మ్డ్గా సెల్లోనే ఉన్నారని చెప్పని మనం ఈ డేటా బట్టి మనకు తెలుస్తూ ఉన్నది. ఇక ఇంకొక పాయింట్ ఏంటంటే మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం మనం ఏ పొజిషన్లో ఉన్నామని కానీ చూస్తే మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం కూడా మనం అంటే డౌన్ ట్రెండ్లోనే ఉన్నామని నేను మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. NIFTY 24,938 దానికన్నా కింద ఉన్నంత వరకు డౌన్ ట్రెండ్లోనే ఉంటుంది. ఇది నేను మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. ఇది మనం ఎక్కడికి వచ్చి క్లోజ్ అయింది నిన్నగా చూస్తే అది మళ్ళీ 24,734 దగ్గర అక్కడ క్లోజ్ అయింది. దాన్ని మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. 24,734 741 దగ్గర అది క్లోజ్ అయింది, ప్లస్ 7 పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. సో ఈ టైప్లో ఆ 24,700 దగ్గర తిరుగుతూ ఉంటే ఎలా తీసుకుంటుంది బ్రేక్అవుట్, పైన సైడ్కి పోతుందా లేదంటే కిందకి వెళ్తుందా అనేది మనం ఒకసారి వాచ్ చేసుకోవాలి కదా. దానికన్నా ముందు మనం ఒకసారి ఈ టోటల్గా ఈ లాస్ట్ వీక్ ఎలా క్లోజ్ అయింది అనేది ఒక్కసారి మనం జస్ట్ బ్రీఫ్ చేసుకున్న తర్వాత we'll proceed for the further video. So దానికన్నా ముందు మళ్ళీ ఆల్రెడీ నేను యూఎస్ గురించి చెప్పా కదా, US markets last week close అయింది మీకు 190.7లో క్లోజ్ అయింది. ఇక్కడ మీరు చార్ట్ చూస్తున్నారు, ఒకసారి చూడండి. యుఎస్ మార్కెట్స్ అనేవి అప్ ట్రెండ్లో ఉన్నాయి. అది 46,016, 46016 ఇది క్రాస్ ఇది టచ్ అయ్యేంత వరకు అది రివర్సల్ జరగదు. అది మోస్ట్లీ మండేనో ట్యూస్డేనో టచ్ అవుతుంది. దాని తర్వాత ఏమైనా రివర్సల్ జరిగే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి మీరు రేపు ఎల్లుండి వాచ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. తర్వాత మనం ఫ్రైడే రోజు ఎలా క్లోజ్ అయింది కానీ ఒకసారి కానీ మనం కానీ చెక్ చేసుకుంటే Sensex flat, Nifty flat, BANKNIFTY కూడా ఫ్లాట్. ఆల్రెడీ రిలయన్స్ తీసుకుంటే అది మీకు 1375 దగ్గర క్లోజ్ అయింది. యాక్చువల్లీ మనకు సండే రోజు, మనకు ఫ్రైడే రోజు పెరిగింది, రిలయన్సే ఫస్ట్ పెరిగింది, అది 15 రూపాయలు పెరిగింది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఒక 2 రూపాయలు పెరిగింది, ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్లో ఉన్నది. ఈ మూడు హెవీ వెయిట్స్లో రెండు పెరిగాయి కాబట్టి అది ఆల్మోస్ట్ కొద్దిసేపు అప్ వెళ్ళలేను, అక్కడి నుంచి ఓపెనింగ్ బాగానే అప్ ఓపెన్ అయింది. అంటే 24,818 దగ్గర ఓపెన్ అయింది, 832 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి డౌన్ నియర్లీ ఒక 200 పాయింట్ కిందకు వచ్చేసి లో 24,621 టచ్ అయ్యి క్లోజ్ అయింది మీకు 24,741 దగ్గర క్లోజ్ అయింది. ఇది లాస్ట్ వీక్ సారీ ఫ్రైడే రోజు NIFTY పొజిషన్ ఇది యాక్చువల్లీ. సో మార్కెట్ మూమెంట్ కూడా అంతే ఎరాటిక్ ఉన్నది, పైకి కింద తిరుగుతుంది. అది చార్ట్స్ చూసినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను ఒకసారి, మీరు అప్పుడు మీకు అర్థమవుతుంది. మీరు రిలయన్స్ చూసుకుంటే 1356 పైనే ఉంది, అది 1375 దగ్గర క్లోజ్ అయింది. అది 1390 క్రాస్ అయితేనే దానికి పక్కా అప్ ట్రెండ్ వస్తుంది, లేదంటే రాదు. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ డౌన్ ట్రెండ్లో ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. అది ఇంకా అప్ ట్రెండ్ మొదలవ్వలేదు వాడికి. అది ఇంకా కొంచెం కిందకి వెళ్తాయా, ఎట్లా వెళ్తాయి, ఎప్పుడు వెళ్తాయి అనేది మనకు తెలియదు. దాన్ని మనం రేపు ఓపెనింగ్ అయిన తర్వాత దాని పొజిషన్ చూసుకొని మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ నేను మీకు 5 చార్ట్స్ చూపిస్తున్నా చూడండి. మీకు ఫస్ట్ మన ఫ్రైడే రోజు ఏం జరిగింది అనేది చార్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ చార్ట్లో చూడండి, ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చూడండి ఎలా మీకు సిగ్నల్స్ వస్తున్నాయో, సెల్ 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 అని చెప్పని మీకు ఈ టైప్లో సిగ్నల్స్ వస్తున్నాయి చూడండి. సో మీకు నార్మల్ ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్లో మన ఆప్షన్ ట్రేడర్స్ ఎస్పెషల్లీ చాలామందికి ఈ క్యాండిల్స్టిక్ గైడెన్స్ తీసుకొని చేస్తారు కదా, క్యాండిల్స్టిక్ గైడెన్స్ లేదా ఎవడో చెప్పాడని చేస్తారు కదా. దీంట్లో ఏమవుతుందంటే మీకు కంటిన్యూస్గా త్రూ అవుట్ the day చేస్తూనే ఉంటారు వాళ్ళు ట్రేడింగ్. మార్నింగ్ ప్రాఫిట్ వస్తుంది అనుకోండి, ఆ ప్రాఫిట్ చాలు అనుకొని పోరు, ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో కంటిన్యూస్గా ట్రేడ్ చేస్తూనే ఉంటారు, దానివల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. చాలా most of the traders why they fail to maintain the profit అంటే దీనివల్ల. Not that డబ్బులు రావని కాదు, వాళ్ళకి కూడా డబ్బులు వస్తాయి, లాస్ అయిన వాడికి కూడా డబ్బులు వస్తుంటాయి, డబ్బులు వచ్చేది తర్వాత పోయి ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటుంది యాక్చువల్లీ. సో ఇది చూడండి ఫ్రైడే చార్ట్ చూడండి, అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది, ఫస్ట్ సెకండ్ థర్డ్ అక్కడి వరకు వచ్చి మీకు తర్వాత కరెక్ట్గా 10:30 తర్వాత నుంచి చూడండి ఆల్మోస్ట్ 2 వరకు there is no moment, కదలలేదు. ఈ టైంలోనే చాలామంది ఆప్షన్ బయర్స్కి డబ్బులు పోతాయి. ఈ టైంలోనే ఎక్కువ చాలామందికి పోయేది. తర్వాత సడన్ మూమెంట్ అప్ వచ్చింది, అప్పుడు మళ్ళీ మనీ వచ్చింది. కానీ ఈ టైంలోనే పైకి కిందకి చూస్తారు, పైన స్టాప్ లాస్ కొడుతుంది, కింద స్టాప్ లాస్ కొడుతుంది. స్టాప్ లాస్ అనుకుంటారు కదా ప్రతి ఒక్కరు. ఒక పొజిషన్లో 200 రూపాయలకి ఒక ఆప్షన్ కొంటే ఒక 30 రూపాయలు అనుకుంటారు, ఆ 30 రూపాయలు కొట్టేస్తుంది, సో తీసేస్తారు భయపడిపోయి. ఈ టైప్లో చార్ట్ ఇది. ఇదే నేను మీకు చార్ట్ని మీకు ఒక కాల్ ఒక పుట్తో ఉన్న చార్ట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను చూడండి. ఒక కార్డు ఒక కాల్ అంటే NIFTY స్పాట్ ప్లస్ ఒక కాల్ ఒక పుట్. ఇది మీరు కానీ చూస్తే మీకు క్లియర్గా ఒకటైతే అర్థమవుతుంటుంది. NIFTY ఈ ఒక కాల్ ఒక పుట్ పొజిషన్ కానీ మీరు కానీ చూసారనుకోండి, దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏముంటుందని మీకు జస్ట్ చెప్తాను మీకు. ఇది చూడండి మీరు ఇక్కడ NIFTY స్పాట్ ఫస్ట్ దాంట్లో సిగ్నల్స్ ఆల్రెడీ బయ్యా సెల్లా అని తెలుస్తూ ఉంటుంది, మీకు సిగ్నల్స్ వస్తుంటాయి. తర్వాత మీకు ఒక కాల్ ఒక పుట్ మీకు మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఓన్లీ కాల్ కనిపిస్తుంది. 87 రూపాయల దగ్గర ఓపెన్ అయింది, 24,800 కాల్, 24,800 పుట్ మీకు 96 రూపాయల దగ్గర ఓపెన్ అయింది.
మీరు ఆప్షన్ ట్రేడర్. మీరు ఆప్షన్ ట్రేడర్ అయితే ఏం చేస్తారు? మీకు ఏది పెరుగుతుందో తెలియాలి కదా. మీకు ఏది పెరుగుతుందో తెలియాలంటే మీకు ఫస్ట్ మార్నింగ్ మార్నింగే ఒక గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయి ఉంటుంది మన చార్ట్ NIFTY స్పాట్ కానీ చూస్తే మీకు, ఎందుకంటే అది ఓపెన్ అయిన తర్వాత కొంచెం పైకి వెళ్ళింది, అప్పుడు మీకు గ్రీన్ క్యాండిల్ ఫామ్ అవుతుంది. అది కానీ కిందకి వచ్చి ఉంటే for example red candle form అయింది అనుకుందాం. అప్పుడు మీరు ఏం చేస్తారు? పుట్ ఆప్షన్ తీసుకుంటారు. పుట్ ఆప్షన్ తీసుకుంటే ఏమైంది? 95 దగ్గర, 96 దగ్గర, 97 దగ్గర తీసుకుంటే అది కాస్త కిందకి వెళ్ళిపోయింది. ఎక్కడి వరకు వెళ్ళింది? లో 62 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యేది చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది. ఏది పుట్ ఆప్షన్ అంటే మార్కెట్ అక్కడి నుంచి సడన్గా చాలా ఫాస్ట్గా పడిపోయింది. పడిపోయి ఇక ఫర్ ఎగ్జాంపుల్ మీకు 65, 66 are 70, 75 దగ్గర కొన్న పుట్ ఆప్షన్ కాస్త అది కాస్త ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 202 రూపాయలు హై. సరే 76 దగ్గర కూడా కొనలేదు, మీరు ఓన్లీ 96 దగ్గర కొన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ దగ్గర క్రాస్ అవుతున్నప్పుడు కొన్నారనుకోండి, ఓపెన్ చేయించి మీకు 96 నుంచి 124 దగ్గర మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. 134 దగ్గర కూడా ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. 134 దగ్గర కొన్నా 152 దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకుని ఉండొచ్చు. 152 దగ్గర కొన్నా 168 అంటే ఒక 16 రూపాయలు 14 రూపాయలు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. 168 నుంచి నియర్లీ 211 అంటే అది దగ్గర దగ్గర ఒక 40 రూపాయల వరకు దాని ప్రాఫిట్ కూడా బుక్ చేసుకుని ఉండొచ్చు. ఇక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే ఆప్షన్ బయర్స్లో ఎక్కువ మంది లూజ్ అయ్యేదానికి రీజన్ ఏంటంటే మెయిన్ వాళ్ళకి ఎంత వాళ్ళు మెయిన్ ఏంటంటే ట్రేడ్స్ ప్లాన్ చేసుకోరు, కనీసం ఎంత అమౌంట్ కావాలో ప్లాన్ చేసుకోరు. ఆప్షన్ ట్రేడింగ్ కదా, ఆప్షన్ డబ్బులు ఉన్నాయి కదా, ఒక 50 రూపాయలు, ఒక 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఉన్నాయనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ 10 లక్షలు పెట్టి ఆప్షన్ బయర్స్ ఎస్పెషల్లీ ఎంత క్వాంటిటీ వస్తే అంత క్వాంటిటీ కొనేది ట్రేడ్ చేస్తూ ఉంటారు. అది through out the day trade చేస్తారు. అక్కడ సమస్య యాక్చువల్లీ ఈ సమస్యలు ఆప్షన్ బయర్స్కి వచ్చేది ఎందుకంటే మెయిన్ మీ దగ్గర క్యాపిటల్ ఎంత ఉంది, మీ దగ్గర 1 లక్ష ఉందా, మీరు రోజుకి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? 3,000. రోజుకు 3,000 రూపాయలు. అసలు మీకు చాలామంది చూడండి, మీకు ఆప్షన్ సెల్లర్స్ మీకు చెప్తారు సుందర్గానే మన లోకల్ ఆప్షన్ మీకు ఆప్షన్ సెల్లింగ్ ఒక అద్భుతం అని చెప్పి చాలామంది ఉన్నారు కదా మన లోకల్లో. వీళ్ళు మన లెవెల్స్ కాపీ కొట్టేవాళ్ళు. వాళ్ళు మీకు ఏం చెప్తారో ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు మీరు ఎక్స్పెక్ట్ ఓన్లీ 2% పర్ మంత్ అంటున్నారు. 2 రూపాయలు చాలు, మీరు చాలా హ్యాపీగా ఉండాలి, you must be very happy అని సుందర్ అనే అతనైతే రోజు అదే చెప్పి ఆ క్లాస్ చెప్పిన దానికి మీకు ఒక సెమినార్ 2 3 సెమినార్కి అతను షార్ట్ స్ట్రాటజీస్ అని చెప్పని మీకు 50,000 ఛార్జ్ చేస్తాడు. రోజుకు 2%, మీరు నెలకు 2% అండ్ సంవత్సరానికి 24% ఎర్నింగ్ is చాలా గొప్ప విషయం అని చెప్పని సుందర్ చెప్తుంటాడు. కానీ ఇక్కడ మీరు రోజుకి 2% వేసుకోండి. రోజుకి 2% ఎంత? మీ దగ్గర 1 లక్ష ఉంది, రోజుకి 2% అంటే మీకు ఎంత? 2,000.
10% అంటే 2,000 రోజుకు 2,000 రూపాయలతో రోజుకి నేను చెప్పేది, వాళ్ళు మీకు నెలకి చెప్తున్నారు. మీకు రోజుకు 2,000 రూపాయలు మీకు కానీ అరేంజ్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటే మన లెవెల్స్ని పెట్టుకొని ఈ చార్ట్ని పెట్టుకొని మీరు 2,000 రాగానే మీరు ట్రేడింగ్ ఆపేసి చూడండి ఒక 10 రోజులు, మీకు తెలుస్తుంది. 1,00,000 రూపాయలు మీ క్యాపిటల్తో రోజుకు 2,000 రూపాయలు ఈ చార్ట్స్ ఏ విధంగా మీకు రాదు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఏ call 96 put option call cross అయినప్పుడు మీరు తీసుకుంటే 124 వస్తుంది. 75 షేర్స్ ఇంటూ ఆల్మోస్ట్ నియర్లీ ఒక 30 రూపీస్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, 75 2200 ఎంత ప్రాఫిట్ ఉంటుంది. 124 దగ్గర నుంచి 134 తీసుకున్నారనుకోండి, అది 10 రూపాయలు, అవునా? అదొక 750 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. 134 నుంచి 152 తీసుకుంటే అది 18, నియర్లీ ఒక 1000 రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది. అంటే ఏ లెక్కన వేసుకున్నా రోజుకి ఒక 1000 రూపాయలు 1% తెచ్చుకుంటే మీకు 10 నిమిషాల పని. ఆ 10 నిమిషాల పని తర్వాత మీరు ట్రేడింగ్ ఆపేస్తారా? ఆపరు, వెనకపడతారు. దాని వెనకాల ప్రతి సిగ్నల్ని దాని వెనకాల క్యాష్ చేసుకుందని ట్రై చేస్తారు. ప్రతి through out the day trade చేసేది మీ పాత సమస్యలు, కొత్త సమస్యలు, మీకు ఎంతమంది ఆప్షన్స్లో పోయిన డబ్బులన్నీ రికవర్ చేసేయాలనుకుంటారు. అక్కడ వస్తుంది ప్రాబ్లం. అక్కడే మెయిన్ వచ్చే ప్రాబ్లం ఈ ఆప్షన్ ట్రేడర్స్కి ఏమొస్తుందంటే వాళ్ళకి ఎంత పోయింది ఇంతకుముందు ఆ లెక్కలన్నీ కట్టుకొని అవన్నీ అరేంజ్ చేసుకోవాలనుకున్న హై లెవెల్ ట్రేడింగ్కి వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళిన వాళ్ళందరికీ వాషౌట్ అయిపోతారు. ఇక్కడ మెయిన్ ఇది ఎందుకు ఈ 3 ఆప్షన్స్ చూస్తే మీకు ఎందుకు చెప్తున్నానంటే, మా సబ్స్క్రైబర్స్ ఈ చార్ట్స్ తీసుకున్న సబ్స్క్రైబర్స్ అందరూ చాలామంది హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఉండేవాళ్ళు నాకు. వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా, నాకు ఫస్ట్ 4 రోజులు నాకు స్క్రీన్ షాట్లు పంపిస్తారు. సార్ సూపర్ సార్, మీ ప్రోడక్ట్ మేము చాలా బాగా అరేంజ్ చేస్తున్నాం సార్ అని చెప్పాను. మాకు రోజుగా 10,000 వస్తున్నది, 15,000 వస్తున్నది, 5,000 వస్తున్నది, ఇట్లా చాలామంది, అందరూ చాలామంది కాదు అందరూ పంపించారు నాకు. అందరూ పంపించి వాళ్ళు మంత్ ఎండింగ్ తర్వాత వాళ్ళు రెన్యూ చేయరు. నాకు కన్సిస్టెంట్గా నాకు డబ్బులు కడుతూ మా ప్రోడక్ట్ తీసుకునే వాళ్ళు ఫిక్స్డ్ 2 ఏళ్ళ నుంచి చాలామంది ఉన్నారు నాకు. కానీ చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఎమోషన్లో మీరు చూస్తుంటారు, చాలామంది మన ఛానల్ కింద పోస్ట్ చేస్తుంటారు, నేను ఈరోజు 40,000 అరేంజ్ చేశాను, 50,000 అరేంజ్ చేశాను, 15,000 అరేంజ్ చేశాను, 20,000 అరేంజ్ చేశాను అని చెప్పి. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు రెన్యూ చేసుకోలేకపోయారు అన్నది క్వశ్చన్గా ఆలోచిస్తే ప్రోడక్ట్ తప్ప కాదు. ప్రోడక్ట్ తప్ప అయితే అసలు రాకూడదు కదా డబ్బులు. ఒకటే ఒకరోజు ట్రేడ్ చేశాను, నా యాన్యువల్ సబ్స్క్రిప్షన్ కాస్త మీకు వచ్చేసిందంటే వన్ డేలో 2 సంవత్సరాల సబ్స్క్రిప్షన్ మీరు అరేంజ్ చేశారంటే ఎందుకు పోయిందనేది అనాలిసిస్ చేసుకోవాలి కదా. ఎందుకు పోయిందనేది మీకు అనాలిసిస్ చేసుకోకపోయినా నేను చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా. మా ప్రోడక్ట్ సంబంధించి ఈ ప్రోడక్ట్ ఎవరైతే వాడుతున్నారో, ఈ ప్రోడక్ట్స్ ఎస్పెషల్లీ మా ప్రోడక్ట్ ఎవరైతే వాడుతున్నారో, మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరు ఈ ఆప్షన్స్ ఎస్పెషల్లీ మీరు మా ప్రోడక్టే కాదు, ఏ ఆప్షన్ ట్రేడర్కైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, మీరు ఆప్షన్స్ ఎస్పెషల్లీ బయింగ్ కానీ చేయాలి అంటే మీరు రోజుకి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్ అది రాసుకోవాలి. పెద్ద పెద్ద హెడ్లైన్స్తో మీ టేబుల్ ముందు రాసి పెట్టుకోండి. నాకు రోజుకి 1000 వస్తే చాలు, నాకు రోజుకి 2000 వస్తే చాలు, నా క్యాపిటల్ 5 లక్షలు ఉంది, నాకు రోజుకి 5000 వస్తే చాలు, ఇట్లా మీరు క్లియర్గా రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని అది రాగానే మీ సిస్టమ్ బంద్ చేసి మీరు వేరే పని చూసుకోండి. ఇదిగా అది రాగానే అంటే మీకు ఫస్ట్ 1 అవర్లోనే వచ్చేస్తుంది. 1 అవర్ హార్డ్లీ 2 అవర్స్లో మీకు మొత్తం మీరు ఏ టార్గెట్ అమౌంట్ అనుకుంటారో వచ్చేస్తుంది. అది రాగానే మీరు సిస్టమ్ బంద్ చేసేయండి, మీరు మార్కెట్ ఎక్కడికి పోయింది పట్టించుకోకుండా మీరు వేరే పని చూసుకోండి. మీ రొటీన్ అంటే ఏదో వేరే పని చేస్తుంటారు కదా, చూసుకోండి. లేదంటే మీరు అసలు వేరే CNBC TV పెట్టుకొని చూడండి, కానీ సిస్టమ్ ముందు కూర్చునేదో ఏదో ఒకటి చేస్తామని టెంప్ట్ అవ్వకండి. ఎందుకంటే ఎప్పుడైతే మీకు మార్నింగ్ వచ్చిన దాని మీద మీరు కంటిన్యూ చేస్తారో గ్యారంటీగా అది సాయంత్రం లోపల ఆ డబ్బులు మొత్తం పోయి ప్లస్ నెగిటివ్లోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ టెంప్టింగ్గా ఉంటుంది, మార్కెట్ కదలదు. మార్కెట్ కదలినప్పుడు ఆప్షన్ బయర్స్కి పైన స్టాప్ లాస్ కొడుతుంది, కింద స్టాప్ లాస్ కొడుతుంది, వాష్ అవుట్ అయిపోతారు. ఇది మెయిన్ ప్రాబ్లం. పోనీ ఆప్షన్ సెల్లర్స్కి ఏమైనా వస్తుందంటే వాళ్ళకి అసలు రాదు. ఆప్షన్ సెల్లర్స్కి కూడా మెయిన్ ప్రాబ్లం ఇదే, ఒక 4 రోజులు వస్తుంది, ఒకటే ఒక రోజు వాష్ అవుట్ అయిపోతుంది వాళ్ళకి. ఎవరికైనా సరే మెయిన్ కంటెంట్ ఆ ప్లాన్, మీకు ఆ డబ్బు ఎంత కావాలి మీకు రోజు అన్నది మీరు ఫిక్స్ చేసుకోకపోతే మీరు అనంతంగా అంటే ఇండెఫినెట్గా మీకు భయంకరంగా మనీ అరేంజ్ చేస్తే దాంట్లో మీ సమస్యలన్నీ తీరిపోతాయి, దాంట్లో మీ పాత అక్యూములేటెడ్ లాస్ అన్నీ తీరిపోతాయి, మీ అప్పులన్నీ తీరిపోతాయి అని అనుకుంటే చాలా భ్రమలో ఉన్నట్టు. మీరు రోజుకి మీకు hardly expect 1 or 2% per day, అది చాలా గొప్ప విషయం. మీకు లక్షకి 1000 రూపాయలు అరేంజ్ చేయండి చాలు, చాలా గొప్ప విషయం. ఏ బ్యాంక్ ఇవ్వదు, ఏ మ్యూచువల్ ఫండ్ ఇవ్వదు, నీకు ఎవరెవరు మీకు daily 1000 rupees earning through this tool. ఈ టూల్ ద్వారా మీరు రోజుకి ఒక 1000 రూపాయలు, ఒక లక్షకి అగెనెస్ట్గా ఒక 1000 రూపాయలు అరేంజ్ చేయడం అంటే చాలా ఈజీ. ఇది మీరు దీన్ని తీసుకునేది ఏ లెవెల్ దగ్గర మీరు కరెక్ట్గా పెట్టి నెక్స్ట్ లెవెల్ దగ్గర తీసేసినా మీ 1000 రూపాయలు వచ్చేస్తుంది. అది రాగానే మీరు నిజంగా సిన్సియర్ అయితే దాన్ని ఆపేయండి ట్రేడింగ్. కానీ మీకు తెలియకుండా స్లోగా అక్యూములేట్ అవుతుంది. తర్వాత కనీసం ఒక గంట 2 గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏదైనా లెవెల్ పక్కా క్రాస్ అవుతుంటే అప్పుడు చూసుకొని ట్రేడ్ చేసుకోండి. అంతేగాని ప్రతి సిగ్నల్కి ట్రేడ్ చేసుకుంటూ అది దానివల్ల ఏదో అయిపోతుందని భయంకరమైన లాస్లో పడిపోతారు. ఆ లాసులు మీరు తట్టుకోలేని లాస్లోకి వెళ్ళిపోతారు, అది అన్ఇమాజినబుల్ స్టేజ్కి వెళ్ళిపోతాయి. అందుకోసం అటువంటివి కాకుండా మీరు మా టూల్ కానీ వాడుతూ కానీ మీరు కానీ ఇంత నాకు ప్రాఫిట్ కావాలి అని ముందే డిసైడ్ చేసుకుని కానీ ట్రేడ్ చేస్తే మీరు దెబ్బతినే అవకాశం ఉండదు. మీరు ఆప్షన్స్లో సెబీ ఏదైతే చెప్తుంటుందో 90% ఆఫ్ లూజర్స్ 10% గెయినర్స్ ఉంటారంటే చూస్తే మీరు ఆ 10%లో ఉంటారు.
తప్పకుండా ఉంటారు. మీకు రోజు మినిమం అయితే మనీ వస్తుంది. ఈ రాగానే ఆపేసేయండి చాలు. చెప్పడం చాలా ఈజీ ఆపేయండి అని చెప్పడం, కానీ ఆ టెంప్టింగ్ ఎట్లుంటుందంటే మన ముందు పెరిగిపోవడాలు తగ్గిపోవడాలు చూస్తుంటే యాజ్ if మనం ఏదో చాలా మిస్ అయిపోతున్నామని బాగా ఫీలింగ్ ఉంటుంది. అందుకని అందరు దూకుతారు, కానీ వాళ్ళందరికీ తెలియదు వాళ్ళు సముద్రంలో దూకుతున్నారని, అందుకని ఇరుక్కుపోతారు అందరూ. మూమెంట్స్ అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయి కదా మా ఆప్షన్స్లో. NIFTY ఏమో అక్కడే ఉంటుంది, ఆప్షన్స్ ఏమో పైకి కింద తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అంత అయిపోయింది ఆ పార్టిసిపేషన్. అందుకోసమని ఇది ఈ ఆప్షన్స్ మీద ఈ 3 చార్ట్స్ మీదే ఇంత పెద్ద క్లాస్ ఎందుకు తీసుకుంటా అంటే నాకు ఆల్మోస్ట్ మా సబ్స్క్రైబర్స్ అందరూ ఎవరైతే ఫస్ట్ దీన్ని సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళు నాకు రోజు ఒక 4 రోజులు పంపిస్తారు, సార్ మాకు ఈ ప్రాఫిట్ వచ్చింది, మాకు ఈ ప్రాఫిట్ వచ్చింది, మాకు స్క్రీన్ షాట్లు పంపిస్తారు. కావాలంటే నా దగ్గర hundreds of screen shots ఉన్నాయి నా సబ్స్క్రైబర్స్. కరెక్ట్గా 4 రోజులు 5 రోజులు పంపిస్తారు. తర్వాత 6 రోజులు 7 రోజుల తర్వాత వాళ్ళందరూ బాగానే చేస్తున్నారు అనుకుంటున్నా. తర్వాత మంత్ ఎండ్ సబ్స్క్రిప్షన్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఏదో సమ్ ప్రాబ్లం చెప్పరు పాపం, ఎందుకంటే వాళ్ళు తెలుసు ఫస్ట్లో వచ్చాయి మనకి స్క్రీన్ షాట్ పెట్టామే, మళ్ళీ ఏం చెప్తాం వాళ్ళకని చెప్పినందున వాళ్ళు ఆన్సర్ చెప్పరు మనకి. నేను ఎందుకంటే నేను 2 డేస్ నుంచి నేను ఫీడ్బ్యాక్ అడుగుతున్నాను, అసలు ఎందుకు మీ ప్రాబ్లం ఏంటి, నాకు చెప్పకపోతే ఎలా తెలుస్తుందని చెప్పని మన సబ్స్క్రైబర్స్ని ఫీడ్బ్యాక్ అడిగితే వాళ్ళు చెప్తున్నారు, సార్ మేము కంటిన్యూస్గా ట్రేడ్ చేసిన దానివల్ల ఎక్సెస్ ట్రేడ్ వల్ల ఇబ్బంది అయిపోయాము, అదర్వైజ్ మాకేం సమస్యలు లేవు, your product is very good product, మేము సరిగ్గా వాడటం లేదు, మేము దాన్ని ఎక్సెస్ ట్రేడింగ్ చేసేది we lost into problems, we land into problems అని వాళ్ళు నాకు చెప్పిన దానివల్ల అర్థమైంది. కాబట్టి ఎంతసేపు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, ఒకసారి దీన్ని చూసుకోండి మీరు. ఇది మన చార్ట్స్ సంబంధించింది. తర్వాత 5 డే చార్ట్ ఇక్కడ చూస్తున్నారు మీరు చూడండి. 5 డే చార్ట్లో టోటల్గా మన లాస్ట్ వీక్ అంతా అంత వోలటాలిటీ ఉన్నా సరే because of pi up and down మూమెంట్లో చూసుకుంటే 211 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది మనది, మన చార్ట్స్ ఇవి. తర్వాత మన futures and option trading data ఒకసారి చెక్ చేసుకుంటే మనకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో మీకు ఆల్రెడీ చెప్పా కదా సెల్లర్స్ ఎక్కువ ఉన్నారని చెప్పని, బై సైడ్ వీళ్ళు ఎఫ్ఐఎస్ కొంచెం తగ్గించుకున్నారు, డిఐఎస్ కొంచెం యాడ్ చేసుకున్నారు, రీటైలర్స్ కొంచెం, బ్రోకర్స్ కొంచెం యాడ్ చేసుకున్నారు, రీటైలర్స్ కూడా బై సైడ్ కొంచెం యాడ్ చేసుకున్నారు. సెల్స్ కానీ తీసుకుంటే మీకు ఒక 1400 కాంట్రాక్ట్ 145885 కాంట్రాక్ట్స్ వీళ్ళు బయర్స్ ఎఫ్ఐఎస్ యాడ్ చేసుకున్నారు, 2350 కాంట్రాక్ట్స్ డిఐఎస్ షార్ట్ కవరింగ్ చేసుకున్నారు, బ్రోకర్స్ కూడా షార్ట్ కవరింగ్ చేసుకున్నారు 2662 కాంట్రాక్ట్స్. తర్వాత రీటైలర్స్ వాళ్ళు 607 కాంట్రాక్ట్స్ వాళ్ళు యాడ్ చేసుకున్నారు. తర్వాత ఇంకా ఆప్షన్ చెక్ చేసుకుంటే ఆప్షన్స్ ఆల్రెడీ నేను చెప్పాను కదా మీకు, FIs 8.23 lakh contracts options buy side ఉంటే 11.50 కాంట్రాక్ట్స్ వాళ్ళు, 11.5 lakh contracts వాళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. బ్రోకర్స్ 20 లక్షల కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ ఉంటే 21 lakh contracts వాళ్ళు సెల్ సైడ్ ఉన్నారు, అంటే ఈక్వల్గా ఉన్నారు. రీటైలర్స్ అంటే మన ట్రేడర్స్ 54 లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ ఉంటే మీకు దగ్గర దగ్గర 49 లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. సో రీటైలర్స్ ఎప్పుడు బై సైడ్ చాలా ఎక్కువ ఉంటారు.
ఈ DIS sorry FIs and brokers fluctuate అవుతుంటారు పైకి కిందకి. ఎఫ్ఐఎస్ అయితే షూర్ షాట్గా వాళ్ళు ఎప్పుడు సెల్లోనే ఉంటున్నారు. ఆల్మోస్ట్ గత 2-3 మంత్స్ నుంచి వాళ్ళు ఇదే సెల్ మోడ్లోనే ఉంటున్నారు, ఎస్పెషలీ ఆప్షన్స్లో కానీ ఫ్యూచర్స్లో కానీ. సో ఇప్పుడు వీళ్ళు ఆప్షన్స్లో కూడా సెల్లో ఉన్నారు. సో వీళ్ళు రెండు పక్కల సెల్లో ఉన్నారు, ఆప్షన్స్లో సెల్లో ఉన్నారు, ఫ్యూచర్స్లో సెల్లో ఉన్నారు. సో వీళ్ళు ఎప్పుడు కవర్ చేస్తారు? వీళ్ళు కవర్ అవుతుందా? ఇమ్మీడియట్లీ కవర్ అవుతుందా? కవర్ అవ్వాలంటే సడన్గా ట్రంప్ 50% కాస్త 10% చేశాను అంటే అప్పుడు ఏమైనా కవర్ అవుతుందేమో. సో అది నెక్స్ట్ వీక్ అవుతుందా లేదంటే ఇదే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అనేది మనం చూడాలి. అని చెప్పంటే రేపు మార్నింగ్ ఓపెన్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మీరు వాచ్ చేస్తున్న లెవెల్ 24,704. ఈ లెవెల్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ బట్టి పట్టినట్టు వచ్చేస్తుంటుంది ఆల్రెడీ. ఎందుకంటే నేను చెప్పే లెవెల్స్ ఒక వీడియోలో నేను ఇదే లెవెల్నే ఒక 15 సార్లు చెప్తుంటాను. నేను చెప్పడం నా ఉద్దేశం ఏదో రిపీటెడ్గా చెప్పిందే చెప్తున్నాను కాదు. ఈ లెవెల్ మీకు తలకెక్కాలి, మెయిన్ బ్రెయిన్లోకి ఎక్కాలి. ఈ లెవెల్ 24,704 ఇది కానీ క్రాస్ అయితే డైరెక్ట్ 24,938. ఇది కానీ కాలేకపోతే డౌన్ ట్రెండ్ కిందకి చాలా కంటిన్యూ అవుతుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో నేను అన్నిసార్లు చెప్తూ వస్తున్నాను. సో అందుకని దీన్ని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోండి. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇక మన టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో నన్ను అడిగిన స్టాక్స్కి నేను ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాను. సో మీరు ఇప్పుడైనా సరే ఏమైనా అడగండి, నేను మీకు ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. స్టాక్స్ వాటి డీటెయిల్స్ అన్నీ ఎల్లుండి మార్నింగ్ వెళ్ళి టెలిగ్రామ్ ఛానల్లో పెట్టేదాన్ని ట్రై చేస్తాను. మీరు మన కామెంట్స్లో అడగండి, మన దగ్గర అన్నీ ఉంటాయి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the stocks నేను చూస్తున్నాను, నిన్న అప్డేషన్లో కూడా చేశాను. ఇప్పుడు అదాని గ్రూప్ కానీ, రైల్వేస్ కానీ, వ్యాగన్ సెక్టర్స్ కానీ, లేదంటే ఎనర్జీ అంటే పవర్ స్టాక్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఫ్లక్చువేట్ అవుతున్నాయి. అంటే they are struggling for direction. వాటి కూడా అర్థం కావటం లేదు. కొన్ని పెరుగుతున్నాయి, కొన్ని పడుతున్నాయి, కొన్ని ఏమో తగ్గుతున్నాయి. So actually only stocks in up ట్రెండ్లో ఉన్నది, సెక్టర్స్ ఇన్ అప్ ట్రెండ్లో ఉన్నది ఏంటంటే only metal sector, auto sector, ఈ రెండు అప్ ట్రెండ్లో ఉన్నాయి. Metal, auto, FMCG, fast moving goods ఇవి మాత్రమే అప్ ట్రెండ్లో ఉన్నాయి. మిగతా సెక్టర్స్ అన్నీ డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయి. అందుకని ఈ వీటికి కూడా డౌన్ ట్రెండ్ కింద కంటిన్యూ అవుతుందా లేదంటే మిగతా వాటికి అప్ ట్రెండ్ వస్తుందా అనేది మనకి రేపు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత వాటిని బేస్ చేసుకొని మనం కన్క్లూషన్స్కి రావచ్చు రేపు ఈవినింగ్ డేటా తోటి. ఈసారి అబౌట్ ఇది. మీకు ఏ స్టాక్ కావాలని అడగండి, నేను తప్పకుండా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. Because మా దగ్గర ఎన్ఎస్సిలో ఉన్న స్టాక్స్ అన్ని డీటెయిల్స్ ఇంక్లూడింగ్ ఈటీఎఫ్స్, ఆ గోల్డ్ బాండ్స్, వాటి మొత్తం అన్నీ ఉంటాయి మా దగ్గర. టోటల్ గవర్నమెంట్ బాండ్స్ అన్నీ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఏది అడిగినా సరే మేము will try to give it. So subscribe to us if you are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఉండి రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.